ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో ఏ ఏ దర్శనాలకు ఎన్ని రోజుల గ్యాప్ ఉండాలి, ఇంకా నడక మార్గాల యొక్క టైమింగ్స్ ఏంటి, Tirupati Tirumala లో ఆఫ్లైన్ లో 300 రూపీస్ టికెట్స్ ఎక్కడ ఇస్తున్నారు, ఇలా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, అలాగే ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుత Tirumala darshanam వివరాలు, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ లో మొదటి అప్డేట్, డిసెంబర్ 23న శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం, ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా VIP break దర్శనాలు రద్దు. 22న సిఫారసు లేఖలు స్వీకరించబడవు. Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో డిసెంబర్ 30వ తేదీ నుండి జనవరి 8వ తేదీ వరకు 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాలను పురస్కరించుకుని డిసెంబర్ 23వ తేదీ మంగళవారం నాడు కోయిల్ ఆల్వార్ తిరుమంజనం జరగనుంది. సాధారణంగా సంవత్సరంలో 4 సార్లు కోయిల్ ఆల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఉగాది, ఆనివార ఆస్థానం, బ్రహ్మోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు మంగళవారం ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. డిసెంబర్ 23వ తేదీ ఉదయం 6 గంటల నుండి 10 గంటల వరకు ఈ ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని అర్చకులు ఆగమోక్తంగా నిర్వహిస్తారు. ఈ కారణంగా అష్టదళ పాద పద్మారాధన సేవను రద్దు చేయడం జరిగింది. అదే విధంగా 23న ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా VIP break దర్శనాలు రద్దు చేయడంతో 22వ తేదీ సిఫారసు లేఖలు స్వీకరించబడవు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ttdకి సహకరించాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేయడమైనది. ఇదండి డిసెంబర్ 30వ తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ రోజు నుంచి 2026 జనవరి 8వ తేదీ వరకు ఈ 10 రోజులు Tirumala లో భక్తులకి వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తారు. అయితే వైకుంఠ ఏకాదశి ముందు వచ్చే మంగళవారం రోజు అనగా డిసెంబర్ 23వ తేదీన శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం కారణంగా డిసెంబర్ 23వ తేదీ స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకి మాత్రమే బ్రేక్ దర్శనం కల్పించడం జరుగుతుంది. అంతేకాని వారి లెటర్స్ ద్వారా నార్మల్ భక్తులకి బ్రేక్ దర్శనం అనేది ఉండదు. సో 23వ తేదీ VIP letters ద్వారా బ్రేక్ దర్శనాలను రద్దు చేశారు కాబట్టి ఆ ముందు రోజు అనగా డిసెంబర్ 22వ తేదీ ఎలాంటి రికమెండేషన్ లెటర్స్ ను ttd వారు యాక్సెప్ట్ చేయరు. దీన్ని భక్తులు గమనించుకోగలరు. ఇక నెక్స్ట్ అప్డేట్, డిసెంబర్ 21న Tirumala లో పల్స్ పోలియో. దేశ వ్యాప్త కార్యక్రమంలో భాగంగా Tirumala లో డిసెంబర్ 21వ తేదీ పల్స్ పోలియో కార్యక్రమం జరగనుంది. 5 ఏళ్ల లోపు పిల్లలకు పల్స్ పోలియో చుక్కలు వేసే కార్యక్రమం డిసెంబర్ 21వ తేదీ ఉదయం 7 గంటలకు ప్రారంభమై సాయంత్రం 5 గంటలకు ముగుస్తుంది. భక్తుల సౌకర్యార్థం Tirumala లోని వివిధ ప్రాంతాల్లో పల్స్ పోలియో కేంద్రాలను ఏర్పాటు చేశారు. అశ్విని ఆసుపత్రి, RTC bus stand, GNC toll gate, CR office, PAC 1, PAC 2, కొత్త bus stand, health office, Vaikuntham queue complex 1 మరియు Vaikuntham queue complex 2, TAC, MBC 34, Varahaswamy విశ్రాంతి గృహం 1, రాంబగిచ్చ రెస్ట్ హౌస్ 1, కళ్యాణ కట్ట, మేదరమెట్ట, పాప వినాశనం, సుపదం, బాలాజీ నగర్ వినాయక ఆలయం, బాలాజీ నగర్ బాలబడి, ఎస్వి హై స్కూల్, Tirumala ఆలయం లోపల మరియు వెలుపల, ఉద్యోగుల డిస్పెన్సరీల వద్ద పల్స్ పోలియో కేంద్రాలు ఏర్పాటు చేసి పోలియో చుక్కలు వేస్తారు. ఇందులో భాగంగా 20వ తేదీ ఉదయం 10 గంటలకు ఎస్వి హైస్కూలు నుంచి బాలాజీ నగర్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహిస్తారు. మధ్యాహ్నం 2 గంటల నుండి యాత్రికులు మరియు స్థానికుల కొరకు జీపులో ప్రకటనలు చేస్తూ అవగాహన కలిగించనున్నారు. ఇదండి డిసెంబర్ 21వ తేదీ దేశ వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తుల సౌకర్యార్థం Tirumala లో పలు ప్రదేశాల్లో ఈ పల్స్ పోలియో కేంద్రాలను ttd వారు ఏర్పాటు చేయడం జరిగింది. సో డిసెంబర్ 21వ తేదీ ఎవరైతే Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు దీనిని గమనించుకొని మీ 5 సంవత్సరాల లోపు పిల్లలకి తప్పనిసరిగా పల్స్ పోలియో వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా ఉదయ్ కుమార్ గారు how many days gap to అంగ ప్రదక్షిణం darshanam please send me అని అడుగుతున్నారు. మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి అంగప్రదక్షిణం సేవా టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ అంగప్రదక్షిణం సేవా టికెట్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ 3 నెలలు అనగా 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. Tirumala స్వామివారి దర్శనాలన్నింటికీ కూడా ఒక్కొక్క దర్శనంకి ఒక్కో సేవకి ఒక్కో విధంగా ఈ టైం గ్యాప్ అయితే ఉందండి. ముందుగా మొదటి గడప ఆర్జిత సేవలు అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో మీరు ఏ సేవకైనా ఆన్లైన్ లక్కీడిప్ లో వన్స్ సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మళ్ళీ సేమ్ ఆన్లైన్ లక్కీడిప్ లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కంపల్సరీ 6 నెలలు అనగా 180 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఇక ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, తెప్పోత్సవం, వసంతోత్సవం ఇలాంటి ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు వన్స్ ఒక్కసారి మీరు బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ same first in first out ఆర్జిత సేవలో వేరే ఏ సేవని బుక్ చేసుకోవాలి అన్నా మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా ఖచ్చితంగా 6 నెలలు అనగా 180 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఆన్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఈ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవచ్చండి. వాటికి వీటికి ఎలాంటి సంబంధం లేదు. అంటే అవి ఆన్లైన్ లక్కీడిప్ సేవలు, ఇవి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ సేవలు కాబట్టి లక్కీడిప్ లో సుప్రభాతం, తోమాల వంటి సేవలకి సెలెక్ట్ అయినటువంటి భక్తులు మళ్ళీ కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఇలాంటి ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయి. ఇక senior citizens and physically challenged medical cases కేటగిరీలో వన్స్ ఒక్కసారి మీరు టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ సేమ్ కేటగిరీలో మీరు టికెట్ ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి ఖచ్చితంగా 3 నెలలు అనగా 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఇక అంగప్రదక్షిణం సేవా టికెట్ ని బుక్ చేసుకున్న భక్తులకి కూడా mobile number, Aadhaar number, mail ఐడికి 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. లేదు మీరు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ 300 రూపీస్ టికెట్ ని బుక్ చేసుకోవడానికి మొబైల్ నెంబర్ కైనా, మెయిల్ ఐడి కైనా, ఆధార్ నెంబర్ కైనా ఖచ్చితంగా 1 మంత్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. లేదు అలిపిరిలోని హోమం టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, మళ్ళీ హోమం టికెట్ ని బుక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఈ మూడింటికి అంటే mobile number, mail ID, Aadhaar number ఈ మూడింటికి కూడా 1 మంత్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఒకవేళ మీరు Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న SST token కానీ దివ్య దర్శనం టోకెన్ కానీ మీ ఆధార్ నెంబర్ తో తీసుకున్నారు అనుకోండి, మళ్ళీ సేమ్ ఆఫ్లైన్ లో SST token అయినా దివ్య దర్శనం టోకెన్ అయినా మీరు తీసుకోవడానికి ఖచ్చితంగా 1 మంత్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. సో ఈ టైం గ్యాప్ అనేది మీరు ఏ దర్శనం టికెట్ అయితే బుక్ చేసుకుని ఉంటారో సేమ్ దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి మాత్రమేనండి. ఆ సేమ్ దర్శనం టికెట్ కాకుండా వేరే ఏ దర్శనం టికెట్ నైనా ఆ టైం గ్యాప్ లోపు బుక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్చి నెలకి సంబంధించి అంగప్రేక్షణం సేవా టికెట్ ని బుక్ చేసుకున్నారు అనుకోండి, సేమ్ మార్చి నెలకి మీ మొబైల్ నెంబర్ తో లాగిన్ 300 రూపీస్ టికెట్ ని బుక్ చేసుకోవచ్చు. అంటే అంగప్రేక్షణం సేవా టికెట్ వేరు, 300 రూపీస్ దర్శనం టికెట్ వేరు. కాబట్టి రెండు టికెట్స్ కూడా మీరు మార్చి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. అంటే సేమ్ టికెట్ ని బుక్ చేసుకోవడానికి టైం గ్యాప్ ఉండాలి, వేరే టికెట్ ని బుక్ చేసుకోవడానికి టైం గ్యాప్ అనేది అవసరం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నెక్స్ట్ భాలు గారు వాటి శ్రీవారి మెట్టు వాకింగ్ టైమింగ్స్ అని అడుగుతున్నారు. Tirumala కు నడిచి వెళ్లే రెండు నడక మార్గాలకి కూడా టైమింగ్స్ అయితే ఉన్నాయండి. శ్రీవారి మెట్టు మార్గంలో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తారు. అలిపిరి నడక మార్గంలో ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల 30 నిమిషాల వరకు భక్తులు నడిచి వెళ్లడానికి అనుమతిస్తారు. అయితే బిలో 12 ఇయర్స్ అనగా 12 సంవత్సరాల లోపు పిల్లల్ని మాత్రం రెండు నడక మార్గాల్లో కూడా కేవలం మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే అలో చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా 12 సంవత్సరాల లోపు పిల్లల్ని నడిచి వెళ్ళడానికి అనుమతించడం లేదు. సో పిల్లలతోటి నడక మార్గాల్లో నడిచి వెళ్ళాలి అనుకునే తల్లిదండ్రులు ఈ సమయాల్ని గమనించుకొని నడక మార్గాల్లో నడిచి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ సితాయి గారు జనవరి నెల హోమం టికెట్లు ఎప్పుడు రిలీజ్ చేస్తారో చెప్పగలరు అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే డిసెంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే జనవరి 8వ తేదీ వరకు అనగా జనవరి 1వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆ 8 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయి కాబట్టి ఆ 8 రోజులకి ఈ హోమం టికెట్స్ అనేవి రిలీజ్ చేయరు. మిగిలిన తేదీలకు అంటే జనవరి 9వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఈ తేదీలకి సంబంధించి మాత్రమే డిసెంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకి ఈ హోమం టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ దోర్నాజా గారు offline lucky dip timings date చెప్పండి గోవిందా అని అడుగుతున్నారు. Tirumala కొండపై సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ అనేవి ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఓపెన్ లో ఉంటాయండి. మీరు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి ఆఫ్లైన్ లో ఆ రోజు అందుబాటులో ఉన్న ఏదైనా ఒక సేవకి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే డిసెంబర్ 16వ తేదీ నుంచి 2026 జనవరి 14వ తేదీ వరకు ధనుర్మాసం ఉంది కాబట్టి ఈ ధనుర్మాసంలో మొదటి గడప ఆర్జిత సేవా టికెట్స్ అనేవి Tirumala లో ఆఫ్లైన్ లక్కీ డిప్ లో అందుబాటులో ఉండవు. మిగిలిన తేదీల్లో అందుబాటులో ఉంటాయంటే జనవరి 15వ తేదీ నుంచి ఈ మొదటి గడప సేవలు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో అందుబాటులో ఉంటాయి, గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ గోపాలకృష్ణ గారు గుడ్ ఈవినింగ్ మేడం, వసంతోత్సవం సేవ ఎప్పుడు మరలా ప్రారంభిస్తారు అని అడుగుతున్నారు. Tirumala లో సంవత్సరానికి ఒక్కసారి 3 రోజుల పాటు వసంతోత్సవం సేవ నిర్వహిస్తారండి. 2026 మార్చి 30వ తేదీ నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు అంటే మార్చి 30, 31, ఏప్రిల్ 1 ఈ 3 తేదీల్లో వసంతోత్సవం సేవలు నిర్వహిస్తారు. అయితే మార్చి 30, 31 ఈ రెండు తేదీలకి సంబంధించిన వసంతోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే డిసెంబర్ 21వ తేదీ ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఒక్క పర్సన్ కి ఈ వసంతోత్సవం టికెట్ కాస్ట్ 300 రూపాయలు ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఎల్వైకే మోర్ గారు, Tirumala కొండ పైన 300 రూపీస్ టికెట్స్ దొరుకుతాయా మేడం 27th కి? ఓం నమో వెంకటేశాయ అని అడుగుతున్నారు. కొండ కింద Tirupati లో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో ఈ 300 రూపీస్ టికెట్స్ అనేవి ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ ని ttd వారు కేవలం ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లో కూడా 3 నెలల ముందుగా రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం 2026 ఫిబ్రవరి నెల వరకు రిలీజ్ చేశారు, బుక్ అయిపోవడం జరిగింది. 2026 మార్చి నెలకి సంబంధించిన 300 రూపీస్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10 గంటలకి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. మీరు మార్చి నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్ లో ఈ 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. అయితే Tirumala కొండపై 5 కేటగిరీస్ వారికి ఆఫ్లైన్ లో 300 రూపీస్ టికెట్స్ అనేవి ఇస్తారండి. ఒకటి ఆర్మీ, ఎయిర్ ఫోర్సెస్, నేవీ ఈ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్న వాళ్ళు, అంటే ఇన్ సర్వీస్ లో ఉన్న వాళ్ళు మీ యొక్క ఐడి కార్డ్ తీసుకోవచ్చు, సింగిల్ గా అయినా దర్శనం చేసుకోవచ్చు. లేదు అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటుగా మీరు దర్శనం చేసుకోవాలి అనుకుంటే మీకు సంబంధిత డిపార్ట్మెంట్ ఇష్యూ చేసిన డిపెండెంట్ కార్డు, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ ఎవరైతే ఉంటాయో డిపెండెంట్ కార్డు లో వారందరూ కూడా ఆ డిపెండెంట్ కార్డు, ఆధార్ కార్డ్స్ అనేవి తీసుకోవచ్చు. ఏటీసీ సర్కిల్ వద్ద ఉన్న కౌంటర్ లో సబ్మిట్ చేశారు అంటే మీకు ఒక ఫామ్ అనేది ఇస్తారు. ఆ ఫామ్ లో మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఫిలప్ చేసి సబ్మిట్ చేసేటప్పుడు ఒక్కొక్క పర్సన్ కి 300 రూపీస్ చొప్పున అమౌంట్ పే చేసి 300 రూపీస్ టికెట్ ఆఫ్లైన్ లో పొంది ఆ టికెట్ తో మీరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ దర్శనాలు అనేవి మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటాయి. 2 ఎన్ఆర్ఐస్, ఎవరైతే ఎన్ఆర్ఐస్ ఉంటారో వారు వ్యాలిడ్ పాస్పోర్ట్ అండ్ వీసా తీసుకుని వచ్చి ఏటీసీ సర్కిల్ వద్ద ఉన్న కౌంటర్ లో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ని ఫిలప్ చేసి ఒక పర్సన్ కి 300 రూపీస్ అమౌంట్ పే చేసి మీరు ఆఫ్లైన్ లో ఆ 300 రూపీస్ టికెట్ ని పొంది ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది కేవలం ఎన్ఆర్ఐస్ కి మాత్రమే ఆఫ్లైన్ 300 రూపీస్ టికెట్స్ ఇస్తారండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇండియాలో కనుక ఉంటే వారికి ఆఫ్లైన్ లో ఈ 300 రూపీస్ టికెట్స్ అనేవి ఇవ్వరు. ఈ దర్శనం కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. 3 రికమెండేషన్ లెటర్స్ ద్వారా 300 రూపీస్ దర్శనం టికెట్స్, అంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ ఇలా విఐపీస్ దగ్గర నుంచి 300 రూపీస్ దర్శనం కొరకు మీరు ఏ తేదీకైతే లెటర్ తీసుకుని ఉంటారో ఆ తేదీ ఉదయం Tirumala కి చేరుకుని జేఈ ఆఫీస్ లో ఆ లెటర్ ని సబ్మిట్ చేసి 300 రూపీస్ టికెట్ ని తీసుకొని అదే రోజు ఆ 300 రూపీస్ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవడం. 4 Tirumala లోని అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేసి 300 రూపీస్ దర్శనం టికెట్ ని పొందడం. ఈ అశ్విని హాస్పిటల్లో రోజుకు 5 మంది బ్లడ్ డొనేషన్ చేసి 300 రూపీస్ టికెట్ ని పొంది స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. 5 మంది కంటే ఎక్కువ బ్లడ్ డొనేషన్ చేయడానికి వచ్చారు అంటే అప్పుడు లక్కీ డిప్ అనేది తీస్తారు. లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు బ్లడ్ డొనేషన్ చేసి 300 రూపీస్ టికెట్ ని పొంది స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. 5 పేరెంట్స్ కి కళ్యాణోత్సవం సేవా టికెట్ ని కనుక బుక్ చేసుకుని ఉంటే వారికి 12 సంవత్సరాల పైబడి పెళ్లి కాని ఆడపిల్లలు కనుక ఉంటే అలాంటప్పుడు పేరెంట్స్ సుపదం ఎంట్రీ వద్ద కళ్యాణోత్సవం సేవకు రిపోర్ట్ చేసినప్పుడు వాళ్ళ ఆడపిల్లల యొక్క ఆధార్ కార్డ్స్ అనేవి తీసుకుని వచ్చి సుపదం ఎంట్రీలో చూపించి ఒక్కొక్క పర్సన్ కి 300 రూపీస్ చొప్పున అమౌంట్ పే చేసి సుపదం ఎంట్రీలో వాళ్ళ పిల్లలకి, అంటే పెళ్లి కాని ఆడపిల్లలకి మాత్రమే ఈ అవకాశం ఉందండి. సుపదం ఎంట్రీలో 300 రూపీస్ టికెట్ ని తీసుకొని పేరెంట్స్ తో పాటుగా కళ్యాణోత్సవం సేవకు తీసుకుని వెళ్ళవచ్చు. ఈ 5 కేటగిరీస్ వారికి మాత్రమే Tirumala కొండపై ఆఫ్లైన్ లో 300 రూపీస్ టికెట్స్ అనేవి ఇస్తారు. అయితే ఈ ఆఫ్లైన్ 300 రూపీస్ దర్శనాలు అనేవి కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో ttd వారు రద్దు చేయడం జరుగుతుంది. నార్మల్ డేస్ లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ప్రత్యేక పర్వదినాలు అంటే వైకుంఠ ద్వార దర్శనాల సమయం, బ్రహ్మోత్సవాలు, రథ సప్తమి, ఆనివార ఆస్థానం, ఇలాంటి ప్రత్యేక పర్వదినాల్లో ఈ ఆఫ్లైన్ 300 రూపీస్ దర్శనాలు ttd వారు రద్దు చేయడం జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇక నిన్నటి ఈ రోజుకి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా డిసెంబర్ 18వ తేదీ గురువారం రోజున 61,582 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 19,757 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,35,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామి వారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 31 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 15 నుంచి 20 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక ఈ రోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.